ఓం సర్వస్య చ హృది స్థానం. ఆ సర్వస్య చ హృది స్థానం యస్య గురుం జగద్గురుం వందే గోపాలకృష్ణం తం కృష్ణం సాధు జగద్ధితం. ఓం ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోః కృపా. ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోః కృపా.
ఓం శ్రీ గురుదేవాయ నమః.
ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం సల్లక్షణ సమారంభాం చిదానందేతి మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం సర్వస్య చ హృది స్థానం యస్య గురుం జగద్గురుం వందే గోపాలకృష్ణం తం కృష్ణం సాధు జగద్హితం. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోః పదం Mantramu గురోర్వాక్యం ముక్తిమూలం గురో కృపా. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః.
గురోర్ నాధికం, Guruvu కంటే అధికం లేదు, Guruvu కంటే వేరు ధారణ లేదు, ఉండదు నిజ సాధకులకు.
ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః.
గురుదేవులకు మానుష రూపం నిజ సాధకుల గ్రహింపుకు లీల, ఆధ్యాత్మిక లీల. ఈ విశేషంతో గ్రహింపుకు అందేది Gurudevulu.
ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
సృష్టి రచన అయిన సత్ ఉనికిని సమృద్ధిగా చైతన్యవంతం చేసి గ్రహింపుకు అందించేది Gurudevulu.
ఓం కళంకరహితాయ నమః. ఓం కళంకరహితాయ నమః.
బాహ్య దృష్టి అనడి కళంకం లేనిది Gurudevulu. గురుదేవుల ప్రవర్తనను, మాటను బాహ్య దృష్టితో, వ్యావహారిక దృష్టితో చూచుట, ఎంచుట, అనుకొనుట, తలంచుట సాధకులకు కళంకం. గురుదేవులను అందుకోలేని అసమర్థతగా ప్రవృత్తి. ఇది పొడచూపని తీరుగా అనన్యముగా గ్రహింపు తనలో వెలిగే గురుదేవుల గ్రహింపు కళంకరహితం.
ఓం గీతామృతాస్వాద ఆనందాయ నమః. ఓం గీతామృతాస్వాద ఆనందాయ నమః.
ఈ సంస్థకు మూల పురుషులైన శ్రీ Gurudevulu సంస్థ రూపంగాను సంస్థకు భవన రూపంగాను వెలయుటకు పూర్వమే కొన్ని దశాబ్దములుగా తాను తపస్సు చేసి తన తపస్సును సాధకులకు అందించే ప్రచారంలో గడిచింది.
శాస్త్రము, సాధన, అనుభవముల నిగ్గును బీజంగా ఆత్మయే సత్యం, జగత్తు లేదురా వాస్తవంలో అని నిజ దృష్టికి అందించిన ధీశాలి శ్రీ Gurudevulu. ఈ దశకు శ్రీమద్భగవద్గీతోపనిషత్తులను రంగరించిన అమృత స్వరూపులు శ్రీ Gurudevulu.
ఓం తత్వశాస్త్రస్వరూపాయ నమః. ఓం తత్వశాస్త్రస్వరూపాయ నమః. ఓం తత్వసారనిధయే నమః. ఓం తత్వసారనిధయే నమః.
యథా నద్యస్యందమానాః సముద్రే అస్తం గచ్చంతి నామరూపే విహాయ తథా విద్వాన్ నామరూపాత్ విముక్తః పరాత్పరం పురుషముపైతి దివ్యం. దేహానికి కూర్చిపెట్టిన పేరు, ఫోటో, ప్రతిమ, సమాధులు నేను అనడి తన గుర్తింపుకు, ఆధ్యాత్మికముగా గుర్తింపుకు పోలనివి. సాధకులకును, ప్రవక్తలకును, ప్రచారకులకును, సన్యాసులకును కూడా వర్జితము అని తత్వసారమునందు జీవించి వెలికి తీసి ఆచరణలో నిలిపి అందరికీ ఆదర్శంగా అందుకోమన్న నిధి తత్వసారమును నిలిపిన ధారణ శ్రీ Gurudevulu. న భూతః ఇదం భవిష్యే భవేదితి, ఇంతవరకు లేదు, ఇక ముందు ఉండాలి అన్న మార్గదర్శకులు శ్రీ Gurudevulu.
ఓం సంసారవైరిణే నమః. ఓం సంసారవైరిణే నమః.
అటువంటి శ్రీ Gurudevulu దేహం విడిచి ఇప్పటికీ సరిగా యాభై సంవత్సరములు గడిచినాయి. నామరూపరహితమైన వారి ఆదర్శమును నిలిపి రాబో తరంలోని భక్తులకు వారి స్మృతిని అందించుట ఎట్లాగో అందుకోలేని తీరులోనే పన్నెండు సంవత్సరాలు గడిచినాయి. అప్పట్లో Ramayana తత్వం గ్రంథరూపంగా వెలువడుతున్న మననంలో రాముని పాదుకలను తెచ్చి అయోధ్యలో ప్రతిష్ఠ చేసి రాముని పాదుకలే అయోధ్యను పాలన చేస్తాయి అని భరతుని భావం యొక్క తాత్పర్యం చేత పవిత్రతను పొంది పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో పన్నెండవ శ్రీ గురుదేవుల ఆరాధన సందర్భంగా శ్రీ గురుదేవుల పాదుకలను ప్రతిష్ఠ చేసుకున్నాం.
ఓం అభయాయ నమః. ఓం అభయాయ నమః. ఓం నిర్లేపాయ నమః. ఓం నిర్లేపాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరీహాయ నమః. ఓం నిరీహాయ నమః.
ఇక నిర్భయంగా గురుదేవుల అభయంగా యాభై సంవత్సరములు గడిచిన ఈనాటికిని వారు అందించిన బీజం పుష్పించి ఫలించిన రూపములలో తత్వ ప్రచారపు ధోరణి సాగుతున్నది. తత్వదృష్టి ముఖ్యం నాయన అన్నది గురుదేవుల స్లోగన్, ప్రతిధ్వనించడి నినాదం.
ప్రచారంలో సాగుతుండెడి పలు విధములైన ప్రచారముల తీరులలో తరలిపోకుండగా అందించిన తత్వదృష్టిని శాస్త్రపు గ్రంథములలో ప్రత్యక్షంగా దర్శించి దర్శింపచేసెడి తీరుగా గురుదేవుల Padukalu ఈ సంస్థను పాలన చేస్తున్నాయి.
ఓం భవరోగస్య భేషజాయ నమః. ఓం భవరోగస్య భేషజాయ నమః.
శాస్త్రం అనుసరించిన సంస్కృత భాష యొక్క పదముల తేజస్సును, లోకపు తీరుకు అతీతంగా ఉన్న తేజస్సును గుర్తించి శాస్త్రపు గ్రంథములలో ప్రత్యక్షంగా దర్శనం చేసిన తీరుగా శ్రీ గురుదేవుల Padukalu సంస్థను పాలన చేసినాయి, చేస్తున్నాయి. పురాణ ఇతిహాసములతో సహా వైదిక తత్వశాస్త్రములన్నీ ఆధ్యాత్మికంగా అనన్యంగా అన్వయం చేసుకొని భవరోగమునకు ఔషధముగా అందుకునే ప్రజ్ఞను పాలన చేస్తున్నాయి శ్రీ గురుదేవుల Padukalu.
ఓం అనిరూప్యస్వరూపాయ నమః. ఓం అనిరూప్యస్వరూపాయ నమః. ఓం సమ్యజ్ఞానవ్యవస్థితాయ నమః. ఓం సమ్యజ్ఞానవ్యవస్థితాయ నమః. ఓం అనుసరణైకవేద్యాయ నమః. ఓం అనుసరణైకవేద్యాయ నమః. ఓం అనిర్దేశ్యాయ నమః.
ఓం అనిర్దేశ్యాయ నమః.
ఇట్లాగని లౌకిక తీరులో అందుకోలేని తత్వదృష్టిని తత్వమును సులభ సాధ్యంగా సందేహం లేని సంపూర్ణ జ్ఞానంగా యుక్తితో గ్రహింపగల స్పష్టంగా శ్రీ గురుదేవుల పాదుకల పాలన ప్రవర్తిస్తున్నది. అనుసరించి ఆచరిస్తే గ్రహింపుకు విలువ విజ్ఞానం. గ్రహించిన గతంలోని అలవాట్లు ప్రవృత్తులచే తడబడే తీరుకు అనిర్దేశ్యం. అందరిదే శ్రీ గురుదేవుల పాదుకల పాలన.
ఓం సత్పురుషసేవితాయ నమః. ఓం సత్పురుషసేవితాయ నమః.
అయితే సత్పురుషులకు అందేదే పాదుకల పాలన.
ఓం జగద్విలక్షణాయ నమః. ఓం జగద్విలక్షణాయ నమః.
కానీ జగత్తును చూచి దర్శించి సత్యమని పరిగెత్తే తీరును విడుచుట సాధకులకు అందనిదే అయినా అందుకోక తప్పని ప్రజ్ఞ. అందుకుంటే గాని అందనిది, అందకుంటే అందుకునే వరకు అగసాట్లలో బాధించి బంధించి బోధించేది పాదుకల పాలన.
ఓం అవ్యక్తాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అవ్యయాయ నమః.
ఓం అవ్యయాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
స్థిరమైన ధారణగా నిలిచినదే అవుతున్న స్వరూపపు తేజస్సు సామాన్యులకును సాధకులకును వ్యక్తం కానిదే అయినా బయటనో అంతరంగంలోనూ ఆచరణ అనుభవములు అనేది కర్మరూపంలో కూర్చుకొని వచ్చేది పాదుకల పాలన.
ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం యోగినే నమః. ఓం యోగినే నమః.
అంతా అమరికలో అందినదే అయినా నడవడికలో అందనట్లు నలత చెందిడి దౌర్భాగ్యమునకు అవగాహనగా అందుకొనిడి చేరికగా యోగిగా తీర్చిడిది పాదుకల పాలన.
ఓం ఆశ్రితానాం జగద్గురవే నమః. ఓం ఆశ్రితానాం జగద్గురవే నమః.
అందుకే ఆశ్రయించిన వారికి అందుకునే సామర్థ్యమునిచ్చి కాపాడేవి గురుదేవుల Padukalu. నామరూపములకు అతీతంగా అభిమాన అహంకారములను వెలివేసినదిగా శ్రీ గురుదేవులను ఆశ్రయించి అభ్యాసం చేయుట భక్తులకు అత్యంతము ఆవశ్యకం. ఇది భక్తుల పక్షం. భవిష్యత్తులో ఎప్పటికీ దుష్టబుద్ధిని రానీయక మఠాధిపతులుగా వ్యవహరించేవారు కూడా పాదుకల పాలనను గుర్తించి ప్రవర్తించాలి. ప్రత్యేక గుర్తింపులుగా, ఆరాధనలుగా వ్యవస్థ నడవకూడదు. శ్రీ గురుదేవుల పాదుకల పూజయే తరువాతి తరంలో మఠాధిపతులుగా వ్యవహరించే వారికి కూడా ఆరాధన అవుతుంది. అందరికీ అన్ని ఫోటోలు, సమాధులు, పూజలుగా ప్రత్యేకత పాదుకల పాలన కాదు, కానీయకూడదు.
ఓం సమ్యజ్ఞాన వ్యవస్థితాయ నమః. ఓం సమ్యజ్ఞాన వ్యవస్థితాయ నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః.
గురుభక్తి అంటే గురుదేవుల సేవ అనన్యమైనది. అన్యమైన ధారణ, లౌకిక దృష్టి, ప్రవృత్తి లేని Advaita స్వరూపం. బయట దృష్టి తనకే ద్వైతంగా గురువును వెదికే గుహలో క్రూర మృగంగా బాధిస్తుంది. గురుభక్తిని ఈ విధంగా తెలిసి కాపాడుకుంటే విశ్వవ్యాప్తమైన తన Advaita స్వరూపాన్ని దర్శించవచ్చు.
ఓం సమ్యజ్ఞాన వ్యవస్థితాయ నమః. ఓం సమ్యజ్ఞాన వ్యవస్థితాయ నమః.
ఓం శ్రీ గురుదేవాయ నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః.